మీటింగ్లో ఉందామంటే పడుతుంది గోలీ గోలీ అని. అరే హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారు ఫ్రెండ్స్? మీరందరూ కూడా బాగున్నారని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము, ప్రార్థిస్తున్నాము ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ యొక్క
మీ అందరికీ గుడ్ మార్నింగ్ అండి.
Good morning friends. మనం
Happy Friday.
మనమందరం కూడా ఈ విధంగా ఈ ప్లాట్ఫామ్ ద్వారా స్నేహం మరి చేయడం అనేది చాలా సంతోషకరమైన విషయము. ఈ లోకంలో స్నేహం అనేది చాలా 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 అవసరం. ఎందుకంటే ఒకరి కష్ట సుఖాలు ఒకరితో పంచుకోవడానికి, ఒకరి యోగక్షేమాలు ఒకరు తెలుసుకోవడానికి స్నేహానికి మించిన మరి వారధి ఇంకొకటి ఏది లేదు. అందుకని ఈ యూట్యూబ్ ప్లాట్ఫామ్ ద్వారా మేము మన ఛానల్ ద్వారా మిమ్మల్ని అందరినీ కూడా ఈ విధంగా పరిచయం కావడం.
ఫ్రెండ్స్, స్నేహం అనేది చాలా విలువైంది. స్నేహంలో అనేకమైన కష్టాలు వస్తుంటాయి, నష్టాలు వస్తుంటాయి. అయినా కానీ స్నేహితులందరం కూడా హ్యాపీగా ఉన్నప్పుడు సంతోషంగా ఉంటాం. బాధలో ఉన్నప్పుడు మనము వారి యొక్క బాధల్ని పంచుకుంటూ ఉంటాము. అలాగే ఇప్పుడు మేము కూడా మీతోటి మాట్లాడాలి అనుకున్నాం. ఏదైనా కష్టమైన సుఖమైన ఫ్రెండ్స్ అంటే మీరే కదండి. ఇక్కడ ఒకళ్ళు ఎవరో లైన్లో లైవ్లో ఉన్నారండి, చూడండి. హాయ్ చెప్పండి.
Hi friend, happy Friday friend, happy Friday.
Friday.
ఈ రోజంతా కూడా మీ మీ పనుల్లో
దేవుడు మంచి విజయాన్ని ఇవ్వాలని కోరుకుంటున్నాము.
ఇవ్వాలని మేము కోరుకుంటున్నాము
అలాగే దేవుని ప్రేమ మీ అందరికీ ఉండాలని కోరుకుంటున్నామండి. అందరూ బాగుండాలని మేము ప్రార్థిస్తూ ఉన్నాం.
ఫ్రెండ్స్. సృష్టిలో మధురమైంది నిజంగా స్నేహమే. ఎందుకంటే స్నేహం లేకుండా మనము ఒక రోజు కూడా నిజంగా గడపలేము. ఏదో ఒక ఎవరన్నా సరే మనం ఖచ్చితంగా మనం బయటికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఒక స్నేహితుడిని మనము కలుసుకునే వెళ్తాం. తిరిగి ఇంటికి వెళ్ళేటప్పుడు ఆ స్నేహితుని కలుసుకొని అతనితో మాట్లాడి అతనితో కలిసి తిరిగి అలా జరిగిన తర్వాత మాత్రమే మనం తిరిగి ఇంటికి వెళ్తాం.
ఫ్రెండ్షిప్ అంటే మనము మన బాధలు అలాగే సుఖాలు పంచుకోవటమేనండి. అంటే ఏదైనా హ్యాపీగా ఉన్నప్పుడు ఫ్రెండ్స్‌తోనే సెలబ్రేట్ చేసుకుంటాం. కష్టం వచ్చినా ఫ్రెండ్స్‌తోనే సెలబ్రేట్ చేసుకుంటాం. ఫ్రెండ్స్ అనేవాళ్ళు చాలా ఇంపార్టెన్స్‌గా ఉన్నారు.
స్నేహము పరస్పర అవగాహనతోని పరస్పరము
నిజంగా నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించును అనేది ఉంటుంది. అలాగే స్నేహానికన్నా ఎక్కువ ఏది కాదండి. ఏ బంధమైనా కొంచెం స్వార్థం అనేది ఉంటుంది. కానీ స్నేహంలో స్వార్థం అనేది ఉండదు. ఫ్రెండ్స్ అందరూ కూడా చాలా బాగా ఉంటూ ఉంటారు. మంచి ఫ్రెండుని సంపాదించుకోవటం కూడా ఒక పెద్ద టాస్క్ అనే చెప్పాలి.
మన కష్ట సుఖాల్లో మనల్ని వెన్నంటి ఉండి మనకి సహాయం చేసేది, సహకరించేది, కనీసం మన కొరకు మాట సహాయం చేసి ఆదుకునేది స్నేహితులు మాత్రమే విషయాన్ని మనము మరి చూస్తూ ఉంటాం ఫ్రెండ్స్ లోకంలో. నిజంగా మరి ఆ విధమైనటువంటి స్నేహం అనేది మనం విలువైందిగా.
ఎవరో పాట పాడుతున్నారా? క్యాన్సిలా ఓకేనా? Are you want to stop streaming? No. Friends, నిజంగా ఇంకా చాలా బాగా మీరందరూ మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన ఛానల్ని ప్రోత్సహిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. ఏమండి, అందరికీ thanks చెప్పండి.
Thank you to all my dear friends. స్నేహము.